హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. దేవయాని శైలేంద్ర ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. అంటే ఇక్కడ ఉన్నది రిషినా రంగానా? అయినా మనిషిని పోలినవారు ఇంత యాజ్టీజ్గా ఎలా ఉంటారు? ఖచ్చితంగా వీడు రిషినే, కావాలని ఇలా యాక్టింగ్ చేస్తున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటారు శైలేంద్ర. ఇక దేవయాని, నాన్న మనల్ని చూస్తే ఇక్కడ అందరికీ డౌట్ వస్తుంది, అందుకే మామూలుగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి అని అంటుంది గొనుక్కుంటూ దేవయాని. ఒరే ధన్రాజ్, ఆ అమ్మాయి నచ్చిందా లేదా చెప్పు అని అంటారు శైలేంద్ర. అంటే తన గురించి బయట అలా చెప్పారు కదా అన్నయ్య, అందుకే ఆలోచిస్తున్నాను. ఇంతకీ ఈ రంగా తనకి ఓన్లీ బావేనా లేకపోతే లవరా అని అంటారు ధన్రాజ్. ఒక్కసారిగా ఇక సంజీవ్ షాక్ అవుతారు. ఏంటండి అలా మాట్లాడతారు? వాడు మా మేనల్లుడు రంగా. ఒకవేళ వాడే ప్రేమిస్తే నేను నా కూతురికిచ్చి చేసేవాణ్ణి కదా, పెళ్లి సంబంధం ఎందుకు చూస్తాను? చూడండి, నా కూతురికి ఈ ఇల్లుతో సహా పొలాలు అలాగే బ్యాంకులో ఉన్న డబ్బులు అన్నీ ఇచ్చి కట్నం కింద కోటీశ్వరుడికి ఇవ్వాలని నేను నా కూతురికి ఎప్పుడో అనుకున్నాను. ఇప్పుడు రంగాకి నేను ఎలా ఇస్తాను? ఏరా రంగా, ఏంటి మాట్లాడటం లేదు? సరోజ నువ్వు చనువుగా ఉంటారు, అంతేగాని సరోజాను నువ్వు ఎప్పుడూ ఆ దృష్టిలో చూడలేదు కదా, అదే విషయం పెళ్లివారికి చెప్పు అని అంటారు సంజీవ్. ఇక రిషి వాళ్ళ నాన్నమ్మ వైపు చూస్తూ, చూడండి, ఇంత అనుమానాలు పెట్టుకుని పెళ్లి చూపులకి రాకూడదు. మా మామయ్య అన్నట్టు సరోజపై నాకు ఎటువంటి ఉద్దేశం లేదు. అలాగని మీలాంటి అనుమానం ఉన్న వాళ్ళ దగ్గరికి సరోజాని ఇంటి కోడలుగా అస్సలు పంపించలేము అని అంటారు. ఒరే నేనేం మాట్లాడమన్నాను అని అంటారు సరోజ వాళ్ళ నాన్నగారు. మామయ్య, సరోజ గురించి, మన సరోజ గురించి ఎంక్వైరీ చేసి పెళ్లి చూపులకి వచ్చి నాకు సరోజాతో మాట్లాడుతున్నారు. ఇంకా మీకు అర్థం కావట్లేదా? నాకు సరోజాకి ఇచ్చి చేయకపోయినా పర్వాలేదు, మనసున్న వ్యక్తికిచ్చి చెయ్యండి మావయ్య. ఇలాంటి పెళ్లి చూపుల్లో సరోజాని కూర్చోపెట్టి బాధ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని అంటారు రిషి. ఆగండి ఆగండి, ఎందుకంటే మేమేదో వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది నమ్మేమీ రాలేదు. అమ్మాయి లక్షణంగా ఉంది, పైగా నువ్వే మాట్లాడుతున్నావు కాబట్టి మాకు ఎటువంటి అనుమానం లేదు. ఒరే ధన్రాజ్, అమ్మాయి లక్షణంగా ఉంది, సాంప్రదాయమైన కుటుంబం, అలాగే అమ్మాయి కూడా లక్ష్మీదేవిలా అందంగా ఉంది, ఈ సంబంధం నాకు ఓకే అని అంటుంది దేవయాని. ఇక అటువైపు శైలేంద్ర, అవునరా నిజంగా అమ్మాయి అలాగే వాళ్ళ ఫ్యామిలీ అందరూ లక్షణంగా ఉన్నారు, అందుకే ఈ సంబంధం ఓకే చేద్దాము అనగానే ఇంతలో సరోజ నాకిష్టమో లేదో అడగవా నాన్న అనగానే, ఊరుకో, నీకిష్టమో లేదో అన్నది అవసరం లేదు, ఎందుకంటే పెద్దింటి వారు మన సంబంధం వెతుక్కుంటూ వచ్చారు. అమ్మ మీ నోటి వెంట ఈ మాట రాగానే నాకు చాలా సంతోషంగా ఉంది. రంగా నీ మనసులో ఉన్న మాట చెప్పావురా, ఇన్ని రోజులు ఏదో అనుకున్నాను, సరోజ కోసం నువ్వు చాలా ఆలోచిస్తున్నావు, చూసావు కదా వాళ్ళకి ఎటువంటి అనుమానమూ లేదు, అందుకే సరోజాకి వాళ్ళ ఇంటికి కోడలిగా అయిపోవాలని అనుకుంటున్నాను. ఏ అత్త నీకు కూడా ఇష్టమే కదా అనగానే సంజీవ్ ఏదో ఒకటి చేయరా అని చెప్పి అంటుంది. ఇక వాళ్ళ నాయనమ్మ. బయట ఉన్న వసుధారాకి దేవయాని గొంతులా అనిపించి ముందుకి వస్తూ ఉంటుంది. ఏంటి నాకు తెలిసిన వారి గొంతులా ఉంది అంటే ఇక్కడికి వచ్చింది ఎవరు అని చెప్పి ఇక సరోజ ఇంటి లోపలికి వస్తూ ఉంటే, మావయ్య ఆటో గిరాకీ చాలా ఉంది, నేను వెళ్తాను, చూడండి అనుమానాలతో పెళ్లి చూపులు చూడకూడదు, మా సరోజ చాలా మంచిది, కోపం ఎక్కువైనా సరే కడుపు నిండా భోజనం పెట్టి సాంప్రదాయంగా ఉంటుంది, మీ ఇంటి మహాలక్ష్మి అని చెప్పి ఇక రిషి నేను ఆటోకి వెళ్ళాలి అని చెప్పి, నాన్నమ్మ నువ్వు కూడా నాతో పాటు వచ్చే, ఎందుకంటే ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను ఆటోకి వెళ్ళాలి అని అంటారు రిషి. సరే నాన్న, సంజయ్ పెళ్లి చూపులు అయిపోయాయి కదా నాన్న, పెళ్లివారు ఖచ్చితంగా సరోజని ఇష్టపడ్డారు, ఇక పెళ్లి ముహూర్తాలు అవన్నీ పెట్టుకోండి, నాలాంటి వారు ఆటికి ఉండకూడదు కదా అని చెప్పి ఇటువైపు రిషి వాళ్ళ నాన్నమ్మ కూడా రిషితో పాటు బయటికి వస్తుంది. ఇక వసుధార లోపలికి వచ్చేలోపు మేడం గారు ఎవరూ లేరు, పదండి, పెళ్లి చూపులు ఆపేయాలని అనుకున్నాం గానీ అవతల వ్యక్తి వాళ్ళు మంచివారిలా ఉన్నారు, సరోజ అలా అలా మర్చిపోతుందిలే, పదండి అని చెప్పి ఇక వసుధారాని అలాగే వాళ్ళ నాయనమ్మని ఆటోలో తీసుకుని వెళ్ళిపోతారు రిషి. దేవయాని, శైలేంద్ర అలాగే ధన్రాజ్ కూడా పైకి లేస్తారు. మేడం గారు మేము కాఫీలు చేస్తాము అనగానే, వద్దులే కతికితే అతకదనంటారు, అమ్మాయి బాగా నచ్చింది, పంతులు గారికి చెప్పి నిశ్చయ తాంబూలాలు పెళ్లి ముహూర్తం పెట్టించమని చెప్తాము అని చెప్పి ఇక శైలేంద్ర, దేవయాని అటువైపు ధన్రాజ్ బయటికి వస్తారు. మమ్మీ అక్కడ కూర్చున్నంతసేపు నిప్పుల మీద కూర్చున్నట్టు అనిపించింది, నిజంగా రంగయ్యనా అనగానే, ఏంటి సార్ రంగానా దొంగానా ఇదేంటి, ఆ అమ్మాయి ఖచ్చితంగా ఆ రంగాన్ని ప్రేమించింది, అందుకే నా వైపు కనీసం చూడటం లేదు, అలాంటి అమ్మాయి నాకు వద్దు సార్, అందుకే వెళ్ళి చెప్పేస్తాను అనగానే, ఒరే అని నీ ఇష్టమేనా, మమ్మల్ని అన్నయ్య తల్లిగా యాక్టింగ్ చేయమన్నావు, ఇప్పుడు ఇలాంటివన్నీ తెలిస్తే ముగ్గురిని పోలీస్ స్టేషన్లో పెడతారు, ముందు పద, తర్వాత జరిగే దానికోసం ఆలోచిద్దాము అని చెప్పి శైలేంద్ర దేవయాని అలాగే ఇటువైపు ధన్రాజ్ కార్లో బయలుదేరుతారు. ఇటువైపు సంజయ్, ఏంటి నువ్వు బావ గురించి ఏదో చెప్పాలనుకున్నావు, కానీ మీ బావకి నీ మనసులో ఏమీ లేదని అర్థమైంది కదా, రంగా మంచి పనే చేశాడు, తన మనసులో నువ్వు లేదని అందరి ముందు చెప్పాడు అని అంటారు సరోజ వాళ్ళ నాన్నగారు. చూడండి నాన్న, మీరు రంగాబావని బెదిరిస్తున్నారు, అమ్మమ్మని బెదిరిస్తున్నారు. అమ్మ నాకు పెళ్లి చూపులు చూశాను కానీ నాకు ఇష్టం లేదే అని అంటుంది. చూడమ్మా, మీ నాన్న ఇవన్నీ సంపాదించింది నీకోసమే, నిన్ను ఉన్నతంగా చూడాలని అనుకుంటున్నాడు. ఇంకెప్పుడు ఆ రంగా మా అమ్మ వాళ్ళ గురించి ఆలోచించద్దు అని అంటుంది వాళ్ళమ్మ. ఇక సరోజకి ఏం చెయ్యాలో అర్థం కాదు. బావా నీ సంగతి చెప్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది సరోజ. ఇది ఇలా ఉండగా రిషి వసుధారాని వాళ్ళ నాయనమ్మని ఆటోలో ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారు. సార్, ఇంతకీ సరోజకి ఇష్టం లేకుండా పెళ్లి చూపులు ఓకే చేసేశారు, ఎందుకు సార్ అని అంటుంది. చూడు మేడం గారు, వాళ్ళు సరోజాని చూడ్డానికి వచ్చారు. మధ్యలో సరోజాకి నాకు ఏదో ప్రేమ ఉందని అనుకున్నారు, కానీ నేనది క్లియర్ చేశాను. అప్పుడు వాళ్ళకి సరోజ నచ్చింది. ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పేమీ లేదు కదా, మధ్యలో ఎవరో ఏదో చేశారు, దానికోసం మనం వాళ్ళని అనుమానించకూడదు. సరోజాకి పెళ్ళైతే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా మేడం, ఎందుకు ఇలా ఉన్నారు అని అంటారు. సార్, ఎవరైనా ఆడపిల్లే, తనకిష్టం లేదు అంటుంది కదా, అందుకే ఆపాలని వచ్చాను. అయినా అక్కడికి వచ్చిన వారు ఎవరో నాకు తెలిసిన వార్లా అనుకున్నాను సార్, వాళ్ళ గొంతు కూడా అనగానే, మేడం గారు ఎందుకు మేడం గారు, అక్కడ వచ్చిన వాళ్ళని నేను ఎప్పుడూ చూడలేదు, పైగా వాళ్ళు బాగా చదువుకున్న ఫ్యామిలీలా ఉంది అని అంటారు రిషి. అవునరా, చాలా చదువుకున్న ఫ్యామిలీ, మన సరోజ తక్కువే చదువుకుంది కానీ వాళ్ళు ఇష్టపడ్డారు కదా అని అంటుంది వాళ్ళ నాయనమ్మ. సరేలే సార్ అని చెప్పి వసుధార పైకి వెళ్ళిపోతుంది. వసుధారని చూస్తూ ఉంటారు రిషి. ఇది ఇలా ఉండగా ఇక సరోజ తన రూమ్కి వచ్చి బాధపడుతూ, ఒరే బుజ్జి, ఇక నేను చచ్చిపోతాను, ఎందుకంటే రంగాబావ లేకపోతే నేను లేను. రంగాబావే ఆ పెళ్లివారిని ఒప్పించాడు, ఒప్పుకున్నారు, నన్ను పెళ్లి చేసుకుంటాడు, నేను చచ్చిపోతాను అని అంటుంది. హే సరోజ, అలా అనద్దే, పెళ్లి చూపులే కదా అయ్యాయి, ఇంకా పెళ్లికి నిశ్చితాంబూలాలకి చాలా టైం ఉంది. ఈలోపు వాళ్ళకి మనం చుక్కలు చూపిద్దాము, ఏదో ఒక ఫోటోని పంపించి వాళ్ళు అనుమానం పడేది రెట్టింపు చేద్దాము, నువ్వేమీ అవ్వద్దే అనగానే, ఒరే బుజ్జి, నువ్వు సహాయం చేస్తాను అన్నావు, కానీ ఇప్పుడు వాళ్ళు వచ్చి ఇంట్లో కూర్చున్నారు, చెప్పు వాళ్ళకి చెప్పు అని అంటుంది. ఏం చెప్పాలి అని అంటాడు ఇక బుజ్జి.
ఎందుకైనా ఈ పెళ్ళి ఖచ్చితంగా ఆగాలి, లేకపోతే నేను చచ్చిపోతాను అని అంటుంది. సరోజ, నువ్వు అలా బాధపడద్దు, నువ్వు బాధపడితే నేను చూడలేను. ఖచ్చితంగా ఈ పెళ్ళి ఆపే ప్రయత్నాలు నేను చేస్తాను, అప్పటిదాకా నువ్వు ఎలాంటి అగాత్యం చేసుకోకూడదు అని చెప్పి బుజ్జి అక్కడి నుండి బయటికి వస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా దేవయాని అలాగే శైలేంద్ర ధన్రాజ్ కార్లో రిటర్న్ అవుతూ కారు మధ్యలో ఆగుతారు. మమ్మీ, నిజంగా ఇక్కడే చచ్చిపోతానేమో అని అనిపిస్తుంది, ఎందుకంటే నాకింకా లోపల భయం తగ్గటం లేదు అనగానే, సార్ సార్ ఎందుకు భయపడుతున్నారు? నాకు పెళ్లి సంబంధం వద్దని చెప్పేశాను, మీరే ఖాయం చేసుకుని వచ్చారు, ఇప్పుడు టెన్షన్ పడతారు ఎందుకు చెప్పండి మేడం, ఎందుకు టెన్షన్ పడుతున్నారు అనగానే, ఒరే ఎవరి గురించి ఇన్ని రోజులు మేము వెతుకుతున్నామో, చచ్చిపోయాడు అనుకున్నామో వాడే రంగా రూపంలో రిషిగా కనిపించాడు, రిషి రూపంలో రంగాగా కనిపించాడు అనగానే, సార్ ఎందుకు రెండుసార్లు చెప్తున్నారు, ఒక్కసారి చెప్పండి, రిషి సార్ అంటే రంగానా? చూడండి సార్ ఇలాగ ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటారు ధనరాజ్. ఒరే ఈ పెళ్లి సంబంధం ఓకే ఎందుకు చేశాను తెలుసా, అక్కడ ఉన్నది రంగా కాదు రిషి అని తెలుసుకోవడానికి అని చెప్పి అంటారు. అంటే అక్కడున్నది రిషి సారా, మరి మిమ్మల్ని చూసి కూడా ఎందుకు గుర్తుపట్టలేదు అనగానే, అదే కదా నాకు అర్థం కావట్లేదు, ఈ పెళ్లి చూపులన్న డ్రామాతో ఖచ్చితంగా రిషినే రంగానా, అసలు రంగాగా అక్కడ ఎందుకున్నాడు, మేము తెలియనట్టు ఎందుకు ఉన్నాడు, కావాలనే అలా చేశాడా అన్నది తెలుసుకోవాలి, అందుకే అప్పటిదాకా నువ్వు నోరు మూసుకొనుండు అని అంటారు. సార్ రిషి సార్ అయితే ఆ పెళ్లి చేసుకోవడానికి నాకు ప్రాబ్లం లేదు, ఎందుకంటే రిషి సార్ వసుధార మేడం ఒకరిని ఒకరు ఇష్టపడి మరీ పెళ్లి చేసుకున్నారని అందరికీ తెలిసిందే కదా, అప్పుడు నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అనగానే, నోరు మూసుకొని పద, నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందో లేదో మాకు తెలీదు, కానీ ఇక్కడికి వచ్చాక రిషి రంగాగా చూశాము, పద పద అని చెప్పి ఇక ముగ్గురు కారులో బయలుదేరి ఇంటికి వచ్చేస్తారు. ఫణీంద్ర అలాగే మహేంద్ర ధరణి హాల్లో కూర్చొని వీళ్ళిద్దరూ రాగానే, దేవయాని శైలేంద్ర ఎక్కడికి వెళ్ళారు, ఏ పని మీద వెళ్ళారు, అనుపమ మనుని బెదిరించడానికి వెళ్ళారా అని అంటారు ఫణీంద్ర. మమ్మీ, డాడీ మన ఇద్దరికంటే ఎక్కువగా బాబాయ్ గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారని మనల్ని ఏదో అడగాలనుకుంటున్నారు. ఏంటి మమ్మీ ఈ టార్చర్, అక్కడ రిషిని చూసినప్పటి నుండి నాకు నేనే మనిషిలా అనిపించటం లేదు అనగానే, ఒరే డౌట్ రాకుండా మీ నాన్నని మేనేజ్ చేయాలి పద అని చెప్పి, ఏంటండి అలా అడుగుతారు, గుడికి వెళ్ళాము అనగానే, అత్తయ్య గుడికి వెళ్తే ప్రసాదము కొబ్బరికాయ లేదేంటి అనగానే, చూడు ధరణి, గుడికి వెళ్తే ప్రసాదం అలాగే కొబ్బరికాయ తేవాలనుందా, నేనే అక్కడికి వెళ్ళి డబ్బులు హుండీలో వేసి అర్చన చేయించి వచ్చేశాను. మధ్యలో ఎవరో పాపం అడుక్కున్నామకి ఆ ప్రసాదం ఇచ్చాను, తప్పేముంది అని అంటుంది దేవయాని. వదినగారు బాగానే కవర్ చేశారు. ఖచ్చితంగా అనుపమ మను అలా అలా చెప్పడానికి కారణం వదిన గారే అయ్యుంటుంది అని చెప్పి మనసులో అనుకుంటారు మహేంద్ర. సర్లే, ఎప్పుడూ లేంది గుడికి వెళ్ళాను అంటున్నావు. సరే శైలేంద్ర, మీరిద్దరూ గుడికి వెళ్తే ధరణిని మర్చిపోయావేంటి అని అంటారు. డాడీ, మమ్మీ సడన్గా అనింది, వెళ్ళిపోయాను అని అంటారు ఇక శైలేంద్ర. ఒరే, ఏదో ఒకటి చెప్పాను, కానీ నువ్వు పైకి కనిపిస్తున్నావు, నిన్ను కనిపించటం లేదు అంతే అని అంటుంది దేవయాని. ఇది ఇలా ఉండగా సరోజ వాళ్ళ నాన్నగారు ఇక రిషి వాళ్ళ ఇంటికి వస్తారు. ఏంటి సంజీవ్, పెళ్లి సంబంధం ఖాయమైంది కదా, మన రంగాది ఏ తప్పు లేదని అక్కడ పెళ్లి వారిని ఒప్పించారు కదా, ఎందుకొచ్చావు అనగానే, ఏంటత్తా ఇలా మాట్లాడతావు, ఒక ఆడపిల్ల పెళ్లి అంటే ఎంత ఖర్చులుంటాయో నీకు తెలియంది కాదు, ఇంతకీ రంగా ఎక్కడున్నాడు అని చెప్పి అంటాడు ఇక సరోజ వాళ్ళ నాన్న. ఇక రంగా అప్పుడే వస్తారు. వసుధార కూడా ఇక కిందికి వస్తూ ఉంటుంది. ఏంటి మావయ్య, పెళ్లి నిశ్చయమైంది కదా, ఇంకా ఏంటి ప్రాబ్లం అని అంటారు. చూడు రంగా, పెళ్లి నిశ్చయమైంది, ఆడపిల్ల పెళ్లి అంటే ఎంత ఖర్చుంటుందో నీకు తెలుసు కదా. మీరు ఇప్పటిదాకా వడ్డీ నాకు కట్టారు, కానీ నాకు అసలు కావాలి. వాళ్ళు ఫోన్ చేసి 10 రోజుల్లో పెళ్ళి అనగానే నేను డబ్బులు రెడీ చేయాలి కదా, నా దగ్గర కూడా డబ్బు లేదు, ఆస్తి రూపంలో తోటలు అలాగే పొలాలు ఉన్నాయి, ఇక మీరు ఇప్పుడు ఇచ్చేటట్టు లేరు, నా కూతురు పెళ్లి కదత్తా, అందుకే ఈ ఇంటిని అమ్మేసి మొత్తం బాకీ తీర్చేయండి అని అంటారు. మామయ్య అలా అంటారేంటి, ఇప్పటిదాకా వడ్డీ డబ్బులు తీసుకున్నారు, ఇప్పుడు ఇది నాన్నమ్మ గుర్తు అనగానే, చూడు రంగా, ఎన్ని గుర్తులున్నా నా కూతురు పెళ్లి కంటే ఏది ఎక్కువ కాదు. ఇప్పుడు చెప్తున్నాను, వాళ్ళు ఫోన్ చేసి నిశ్చయితాంబూలాలు పెళ్లి పెట్టుకున్నారంటే ఇక నేను ఆగలేను, ఎందుకంటే నా కూతురికి అంతకంటే మంచి సంబంధం మళ్ళీ తీసుకురాలేను. మీరు ఇల్లు అమ్మి నా మొత్తం డబ్బులు కట్టేయండి, నన్ను నా కూతురు పెళ్లి చేసుకుంటాను. ఒరే రంగా, నువ్వు మాట మీద నిలబడతావు, ఖచ్చితంగా ఇల్లు అమ్మకపోయినా డబ్బైనా తీసుకురా అని అంటారు సంజయ్. ఇక వసుధార నేనిస్తాను అని అంటుంది. మేడం గారు మీరివ్వడం ఏంటి అని అంటారు. అయ్యో, ఇక్కడికి వచ్చిన ఈ అమ్మాయి ఇస్తానన్నా మీకు నచ్చటం లేదా? చూడమ్మా, డబ్బుని ఎవరిచ్చినా నాకు ఓకే, ఎందుకంటే నువ్వు ఇక్కడ వచ్చినప్పటి నుండి ఇదిగో ఈ రంగానే రిషి రిషి అంటున్నావు. ఒకవేళ నీకు నచ్చినట్టయితే తన్ని పెళ్లి చేసుకో అనగానే ఇక చెంప చెల్లుమనిపిస్తాడు ఇటువైపు రిషి. ఏరా రంగా, ఎలా ఉంది ఒళ్ళు అనగానే, చూడండి మామయ్య, ఇప్పటిదాకా మిమ్మల్ని చాలా గౌరవించాను, మేడం గారు పెద్దింటివారు, తనని నేను పెళ్లి చేసుకోవడం ఏంటి, తన భర్త రిషి రిషి సార్ అనుకొని భ్రమలో ఉన్నారు. తను మామూలు స్థితికి వచ్చాక తన ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, ఏదో అనిందని ఇలా నోరు జారద్దు, మీ డబ్బులు ఖచ్చితంగా సరోజ పెళ్లికి నేను ఇచ్చేస్తాను, అప్పటిదాకా మా ఇంటి వైపు మీరు సరోజ రావద్దు అనగానే, నాకేమైనా ఇష్టమా ఏంటి, డబ్బులు ఇస్తానన్నావు, ఇక్కడికి సరోజ అని అసలు నేను రానివ్వను అని చెప్పి వాళ్ళ మామయ్య సంజీవ్ వెళ్ళిపోతారు. నాన్న రంగా, ఏంటి మా అల్లుడైనా ఇలా మాట్లాడుతున్నాడు అనగానే, నానమ్మ నువ్వు కంగారు పడద్దు, ఖచ్చితంగా డబ్బుని ఇస్తాను అని చెప్పి రిషి బయటికి వచ్చేస్తారు. వసుధార ఇదేంటి రిషి సార్కి కనీసం నా హెల్ప్ కూడా కాదంటున్నాడు, అసలు రిషి సారేనా రంగాయేనా అని అనుకుంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా ఇటువైపు బుజ్జి రిషికి ఫోన్ చేస్తారు. ఏరా బుజ్జి ఎక్కడున్నావురా అనగానే, అన్నా నువ్వు పలానా ప్లేస్కి రా అన్నా అని అంటారు. ఎందుకు, ఏమైంది అని అంటాడు రిషి. అర్జెంటుగా రా అన్నా అని చెప్పి అనగానే ఇక బుజ్జి ఉన్న ప్లేస్కి వస్తారు. కరెక్ట్గా అక్కడ శైలేంద్ర కనిపిస్తారు. ఏంటి సార్ ఎక్కడున్నారేంటి? బుజ్జి వీళ్ళతో నీకేం పని అనగానే, అన్నా అన్నా ఒక్కసారి ఈ సార్ చెప్పిన మాట విను, అలాగే ఈ సార్ ఫోటోని కూడా చూడు అనగానే, ఏంటి ఫోటో అని చెప్పి అంటారు. ఇక శైలేంద్ర, చూడు నువ్వు రిషివే అని నాకు తెలుసు, కానీ ఇక్కడ రంగాగా ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావు? నువ్వు రిషివైతే మా ఇంటికి రావచ్చు కదా, డిబిఎస్టీ కాలేజ్ నీకోసం ఎదురు చూస్తుంది అనగానే ఒక్కసారిగా రంగా షాక్ అవుతారు. ఏంటి అందరికీ ఏమైనా మైండ్ పోయి ఇంటికి వస్తున్నారా, అసలు నేను రిషినేంటి అనగానే, అన్నా మేడం గారు కూడా అనగానే, బుజ్జి నువ్వాగరా, నేను మీ రిషి సారా, సాక్ష్యం ఏదైనా ఉందా అనగానే, సాక్ష్యం ఏంటి, నీకు ఫొటోసే చూపిస్తాను అని చెప్పి వసుధార రిషి ఉన్న పెళ్లి ఫోటోలు, అలాగే ఈ దేవయాని అలాగే శైలేంద్ర ధరణి వీళ్ళందరితో ఉన్న రిషి ఫొటోస్ని చూపిస్తారు శైలేంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతారు బుజ్జి అలాగే రిషి. అంటే నాలాంటి వారు ఉన్నారా, రిషి నా తన పేరు అనగానే, ఇంతకీ నువ్వు రంగావన్న నమ్మకం ఏంటి అని అంటారు శైలేంద్ర. మా అన్న రంగా కాకపోవడం ఏంటి, వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళందరినీ చిన్నప్పటి నుండి చూస్తున్నాను, మా రంగా అన్నని రంగా కాదంటారు. నిజం చెప్పాలంటే ఈ రిషి సార్ కూడా మా రంగా అన్నలాగే ఉన్నాడు అని అంటారు బుజ్జి. అంటే నువ్వు రిషివి కాదు రంగా కదా అని అంటారు. అవును సార్, కానీ నాతో మీకేం పని అని అంటారు రిషి. అలా అయితే నీతో పెద్ద ప్రాబ్లమే ఉంది, నీకు కావలసినంత డబ్బు ఇస్తాను, నువ్వు నాతో పాటు సిటీకి రావాలి అని అంటారు. ఎందుకు అని అంటారు. ఎందుకంటే నువ్వు ఒప్పుకుంటే అన్ని నిజాలు చెప్తాను, ఒకవేళ నువ్వు రిషివైతే నా గురించి పూర్తిగా తెలుస్తుంది కదా అనగానే, అంటే ఇప్పుడు నేను రిషిని కాదు రంగా కాబట్టి మీరు నా కోసం ఆలోచిస్తున్నారు, సరే చెప్పండి, నాకు డబ్బులు అవసరం, మీకు నాతో అవసరం అని అంటారు రిషి. ఇక శైలేంద్ర డిబిఎస్టి కాలేజీ గురించి అలాగే రిషిలా యాక్టింగ్ చెయ్యాలని చెప్పి పూసగుచ్చినట్టు చెప్తారు. అంటే అక్కడున్న మేడం గారిని కూడా మీరు చంపేశారా అని అంటారు. ఆల్రెడీ వసుధార మేడంని కూడా చంపేశాము, ఇప్పుడు నువ్వు వచ్చి స్వయానా డిబిఎస్డి కాలేజీకి నేను ఎండీని అవ్వాలని చెప్తే చాలు, ఇక నీకు కోట్ల రూపాయలు కుమ్మరిస్తాను అని అంటారు శైలేంద్ర.
ఇక రిషి ఆలోచిస్తూ ఉంటారు. సరే నాకు టైం కావాలి, మీ ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళండి అని అంటారు రిషి. సరే సరే అని చెప్పి శైలేంద్ర ఇక తన ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళిపోతారు. ఏంటి రంగా అసలు ఏమవుతుంది? వసుధారా మేడం నిన్ను రిషి సార్ అంటుంది. అంటే ఆ రిషి సార్ నువ్వు ఒకేలా ఉన్నారన్నమాట, అందుకే మేడం గారు నిన్ను రిషి అని పిలుస్తున్నారు అని అంటారు బుజ్జి. ఏమో కొన్ని నిజాలు మనకు తెలియవు, మనకి డబ్బులు అవసరం, నానమ్మకి ఇల్లు కావాలి, ఆ ఇల్లు కావాలి అంటే మామయ్యకి డబ్బులు ఇవ్వాలి, మామయ్యతో నేను ఛాలెంజ్ చేశాను, సరోజ పెళ్లికల్లా డబ్బులు సర్దాలి అని అంటారు రిషి. అవునా బావా, అయితే ఈ పనికి ఒప్పుకుంటావా అని అంటారు. ఏదో చూస్తాలే అని చెప్పి రిషి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.